గుద్దుటూరు పట్టణంలోని గాంధీ రోడ్లో గల గీతాశ్రమం శ్రీకృష్ణ గీతాశ్రమం నందు నడుస్తున్నా వెంకటేశ్వర డిగ్రీ కాలేజ్ కరస్పాండెంట్ హోదాలో హరినారాయణ గారు నేను నాటి దినంన ప్రెస్మిట్ ఆయన కాలేజీలో ప్రెస్మిట్ నిర్వహించుకొని కొంతమంది వ్యక్తులు అవాకు చవాకులు వెళ్తూ ఉన్నారు న్యాయపరంగా పోతాను మా కాలేజీపై నిందలు మోపుతా ఉన్నారు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి విద్యార్థి యువజన ప్రజా సంఘాలను కించపరచడం జరిగింది అందులో మేము ఒకటే చెప్పదలుచుకున్నాం ఈరోజు మేము సాక్ష్యాధారులతో కూడా ఆయన ఆయన అడుగుతా ఉన్నాం నీ పైన రెండు వేల పద్దెనిమిదిలో టూ పోలీస్ స్టేషన్ నందు ఎఫ్ఐఆర్ నమోదైంది నకిలీ అగ్రిమెంట్లు తయారు చేసి నకిలీ డాక్యుమెంట్లు తయారు చేసి ఏదైతే డిగ్రీ కాలేజీగా చెప్పుకునే శ్రీ వెంకటేశ్వర డిగ్రీ కాలేజీకి సంబంధించి అప్లికేషన్ రద్దు చేస్తున్నప్పుడు నువ్వు దొంగ డాక్యుమెంట్లు పుట్టించి యూనివర్సిటీ అధికారులను తప్పుదోవ పట్టించినందుకు గాను నీ పైన సబ్ రిజిస్టర్ గారు కేసు పెట్టిన ఘటన ఇది జరుగుతూ ఉంది సరైన అప్లికేషనే నీకు లేదు నువ్వు ఈరోజు అటోనమస్కి వెళ్ళావు ఆటోనమస్ అని చెప్పేసి హోటింగ్లు కట్టావు సిటీలో ఈ టౌన్లో దీనిపైన మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర మున్సిపల్ కమిషనర్ గారు వద్దా మీరేమన్నా పర్మిషన్ తీసుకున్నారా ఈరోజు టౌన్లో హోర్డింగ్లు కట్టారు ఆటోనమస్ నాకుందని దీనికి ఎంత చలాన కట్టారు ఏ విధంగా తీసుకున్నారు మున్సిపల్ కమిషనర్ గారు తెలియజేయాలి అలాగే నువ్వు యూనివర్సిటీని తప్పుదారి పట్టించింది యోగవేమైన యూనివర్సిటీని తప్పుదారి పట్టించినావు తప్పుదారి పట్టించి తప్పుడు మార్గంలో ఈరోజు కాలేజీ నడుపుతా ఉన్నావు విద్యార్థుల దగ్గర నుండి వేలాది రూపాయలు వసూలు చేస్తున్నావు ఈ విషయాలను తల్లిదండ్రులకు మేము చెప్తా ఉన్నాము అయ్యా దానికి అటానమస్ లేదు ఇప్పటికే ఆ కాలేజీ ఏదైతే నామ ఎరుకలయ్య గారు అనేక అభివృద్ధి పథకాల కోసము ఆ ఆశ్రమ అభివృద్ధి కోసం ఎటువంటి పేదలకు కానీ బడువు బలహీన వర్గాల విద్యార్థులకు మంచి చదువుని ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఆ రోజు మాతృశ్రీ విద్యా సంస్థలను మొదలు పెడితే ఈరోజు అది అదునుగా భావించుకొని నువ్వు టెండర్ ద్వారా రూములు దక్కించుకోవాల్సింది పోయి నువ్వు టెండర్ పాడవు ఎలాంటి ఈవో గారికి ఈవో గారిని కానీ ఇతరులకు కానీ లేకుంటే యూనివర్సిటీ అధికారులను కానీ క్లెయిమ్ చేస్తావు నువ్వు మళ్ళీ మేము ఇది చిన్నగా మేము అధికారుల దృష్టికి మేము తీసుకోపోతే మా పైన ఎస్పీ గారి దగ్గరక తప్పుడు కంప్లైంట్లు పెట్టి ఇది సోషల్ మీడియాలో అల్చల్ చేస్తావు నువ్వు నీ లెటర్ హ్యాడ్లో ఇది హరినారాయణ గారు మీరు చేసే అవినీతి అక్రమాలు మేము చినయర్గా నీపైన త్రీ టౌన్లో మేము కంప్లైంట్ పెట్టాము ఈరోజు నువ్వు అవినీతి మార్గంలో నడుస్తూ ఉన్నావు మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నావు మాకు ఆయన వల్ల ప్రాణహాని ఉంది ఎందుకంటే గతంలో కూడా అనేక సంఘటనలు హరినారాయణ గారు చేసిన ఆధారాలు ఉన్నాయి అలాగే అక్కడ గిరిదానంద స్వామి అని చెప్పేసి ఆయన మనక్షోభకు గురై చనిపోయిన సంఘటన అది నీ వల్ల అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను ఈరోజు విద్యార్థి యోజన ప్రయా సంఘాలుగా మీరు చేసేది తప్పులు చేస్తూ తప్పులపైన తప్పులు చేస్తూ ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తూ మళ్ళీ మేము విద్యార్థి యోజన ప్రయా సంఘాలుగా విద్యార్థుల కోసం విద్యార్థుల క్షేమం కోసం మేము అడిగితే మా పైన తప్పుడు ఆరోపణలు చేస్తారా ఇది ఎంతవరకు న్యాయం బేషరత్తుగా మీరే ఏదైతే పెద్దల ద్వారా ఒకటే చెప్పించుకున్నారో లోకల్గా చాలా మంది పెద్దల ద్వారా నేను వాళ్ళకు బహిరంగంగా సమా బహిరంగంగా క్షమాపణ చెప్తానని చెప్పేసి బహిరంగంగా క్షమాపణ చెప్పడానికి విల్ లేకోకుండా నువ్వు తప్పుడు ధోరణిలో మేము అధికారులకు గ్రీవెన్స్ ఫిర్యాదులు చేస్తే నువ్వు మాపై నిందారోపణలు చేస్తావా హరినారాయణ గారు మీ పైన కూడా ఇప్పటికీ వదిలిపెట్టము ఎందుకంటే కనుక మీరు తప్పుడు వేలో తప్పుడు డాక్యుమెంట్లతో యూనివర్సిటీని యూజిసి గ్రాంట్ అంటా ఉన్నారు యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్ను కూడా తప్పుదారి పట్టించారు మీరు అంటున్నారు అసెస్మెంట్ అక్రిడేషన్ కౌన్సిల్ని కూడా తప్పుదారి పెట్టించినారు మీరు ఏ విధంగా ఇస్తారండి నీకు రెండు ఎకరాల పొలం ఉండాలా రెండు ఎకరాల స్థలం ఉండాలా న్యాక్ పోయాలి కల అటమస్ చేసుకునే కల పక్కా బిల్డింగ్లు ఉండాలా అన్ని ఫైర్ సేఫ్టీ ఉండాలా శానిటేషన్ సేఫ్టీ ఉండాలా విద్యార్థుల సంఖ్య చూపించాలా మీరు ఇన్ని లేకోకుండా నీ యొక్క ఎదుగుదల కోసం నువ్వు ఏ విధంగా అక్కడ స్టాఫ్ ఎవరున్నారు పిహెచ్డీ చేసిన స్టాఫ్ ఎవరున్నారో చూడండి ఎంఫిల్ అని పెట్టుకొని నువ్వు ఒక నీ లెటర్ హ్యాడ్లో ఎంఫిల్ అని పెట్టుకున్నావు ఏదన్నా ఒక లెటర్ హ్యాడ్లో నువ్వు ఎంఫిల్ అని పెట్టుకున్నావు నీకు ఎంఫిలే లేదు నువ్వు ఎంఫిల్ చేసుకునే స్థాయి కాదు నీది ఇది ఎంఫిల్ కాదు ఇది దొంగ ఎంఫిల్ నువ్వు సర్టిఫికెట్లలో మాత్రమే ఎంఫిల్ అని వేసుకుంటావు దానికి రుజువులు లేవు నువ్వు నిన్న ఒక డాక్యుమెంట్ చూపించావు డాక్యుమెంట్ కింద ఉంది నువ్వు ఏదైతే అగ్రిమెంట్ ఈ అగ్రిమెంట్ని చూపించలే ఒరిజినల్ ఇవి అస్సలైన అగ్రిమెంట్లో రిజిస్టర్ కానీ తప్పుదోవ పట్టించిన అగ్రిమెంట్లు ఈ అగ్రిమెంట్లు నువ్వు కింద పెట్టుకున్నావు కానీ పైకి చూపేలా విలేకరులకు కానీ ఇతరులకు కానీ కానీ విలేకరులు కూడా కొంతమంది ప్రశ్నించాల్సింది ఏం సార్ ఆ అగ్రిమెంట్ చూపిస్తారా లేదా అని మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదని చెప్పేసి మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా కూడా మిమ్మల్ని కూడా అడుగుతా ఉన్నాం అక్కడికి వెళ్ళిన విలేకరులను కూడా ఈ అగ్రిమెంట్లు ఎంత చూపేలా ఈ ఎఫ్ఐఆర్ ఎందుకు అడగలే మీరు యూనివర్సిటీని ఎందుకు తప్పు దారి పెట్టించారు మా పైన నిందారోపణలు చేస్తూ ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తామని ఈ ఈ ఈ లెటర్ హ్యాటలో నువ్వు పెట్టిన లెటర్ హ్యాటలో ఇది ఎందుకు సోషల్ మీడియాలో బహిర్గతం చేశావు చక్కర్లు కొట్టించావు ఇది ఎస్పీ గారి దగ్గరకు పోలే మేము ఇదే విషయాన్ని త్రీ టౌన్లో ఫిర్యాదు చేశాం త్రీ టౌన్ సిఐ గారితో మాట్లాడాం త్రీ టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చాం మమ్మల్ని ఈ విధంగా చేస్తా ఉన్నాడు మా ప్రాణభయం ఉంది ప్రాణహాని ఉంది అతని పైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి మేము ఇప్పటికీ అధికారులతోనే అధికారులతోనే ఫైట్ చేస్తూ ఉన్నాం ఆయన పైన ఎక్కడే కానీ నీ గురించి కానీ నీ నువ్వు చేసే విధానాల గురించి కానీ మేము మాట్లాడలే నువ్వు లోపల రాజీ ప్రయత్నాలు చేసినా కూడా మేము తగ్గలే తలొగ్గలే తలొగ్గం కూడా ఎందుకంటే నువ్వు పిల్లల చదువుల మీద కొడతా ఉన్నావు నీకు సర్టిఫికెట్ ఇవ్వక ఇవ్వని పక్షంలో నువ్వు సర్టిఫికెట్ లేని పక్షంలో ఎంఆర్ఓ గారికి హ్యూమెన్ రైట్స్ కౌన్సిల్ కర్ణాకర్ అని చెప్పేసి ఆయన కూడా పోయి కంప్లైంట్ చేసి సర్టిఫికెట్లు ఇప్పించిన దాఖలాలు ఉన్నాయి ఇది కూడా పత్రికలలో వచ్చింది ఈ విషయాలను ఎందుకు మర్చిపోతారు నువ్వు న్యాక్స్ ఇబ్బంది వస్తే ప్రెస్ వాళ్ళ నువ్వు లోపలికి రాణించినావా ఏమన్నా బయటికి గెంతేస్తావు తాళాలు వేసుకుంటావు ఎందుకు కానీ బహిర్గతం చేయవు ఇన్ని విషయాలు దాచపెట్టి గురువింద కింజ టైపు నీ యొక్క వేలో నువ్వు చెప్పుకుంటూ పోతున్నావు నేను అన్ని చేస్తాను వెంకటేశ్వర స్వామి ఉన్నాడని మేము కూడా అదే చెప్తా ఉన్నాం నువ్వు వెంకటేశ్వర స్వామి పేరు చెప్పి ఆయన విలోను తగ్గించదు శ్రీనారాయణ గారు మీరు పద్ధతిగా నడుచుకోండి పద్ధతిగా అన్ని తెచ్చుకోండి ఏదైతే అధిక అధికారుల దగ్గర నుండి అన్ని విధాలుగా మీరు అన్ని అప్లికేషన్లతో పాటు మీ యొక్క రికార్డు పూర్వకంగా మీరు కాలేజీని రన్ చేయండి అది మీ సొంత మీ సొంత బిల్డింగ్ కాదు అది నామ ఎరుకలయ ఆశ్రమానికి సంబంధించిన ఆస్తుల బిల్డింగు నీ అటానమస్ నువ్వు అరుగునీ కాదు అని చెప్పేసి బీసీ గారు వీసీ గారు కూడా చెప్తా ఉన్నారు దీనిపైన మేము హైయర్ ఎడ్యుకేషన్ కూడా వెళ్తా ఉన్నాము విజయవాడలో కంప్లైంట్ ఇస్తాము అలాగే వీలైతే కనుక న్యూఢిల్లీ కూడా వెళ్తాం ఖచ్చితంగా ఈయన పైన ఈయన వదిలే ప్రసక్తి లేదు మేము చేస్తే మూడో వ్యక్తికి లాభం చేకూరుతుందంట ఆ మూడో వ్యక్తి కూడా ఎవరో మీరు బహిర్గతం చేయండి ఎందుకంటే ప్రెస్ పూర్వకంగా మీరు చెప్పినారు కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాము ఆ మూడో వ్యక్తి ఆ కాలేజీలు ఎవరో ఆ మూడో వ్యక్తి ఎవరో ఇప్పుడు దాదాపు ఇక్కడ నాలుగు కాలేజీలు ఉన్నాయి ఒకటి పెద్ద అయినది ఉంది ఎస్కేసి డిగ్రీ కాలేజ్ ఇంకా రెండు లేపాక్స్ డిగ్రీ కాలేజ్ ఒకటి ఆర్టీడీ రాణి తిరుమల డిగ్రీ కాలేజ్ ఇంకొకటి సాధారణ డిగ్రీ కాలేజ్ ఈ కాలేజీలలో ఎవరికి లాభం చేకూరుతుందో మీరు చెప్పాలా ఈ విషయంలో కూడా మేము స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోతాము ఖచ్చితంగా ఆయన కూడా ఈ విషయాన్ని చదవేస్తాము అలాగే ఏదైతే కనుక ప్రతి పార్టీ అధ్యక్షుల వారిని కూడా కలుస్తాము ఈ విషయంపైన జిల్లాలో ఇంత అన్యాయం చేస్తున్న హరినారాయణపై వెంటనే చర్యలు తీసుకోండి అని చెప్పేసి ప్రతి పార్టీ జిల్లా అధ్యక్షులను కలుస్తాము అలాగే పురంధేశ్వరి మేడం కూడా కలిసి ఈ విషయంపైన చెప్తామని చెప్పేసి ఈ ప్రెస్ బుక్ కప్ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం విద్యార్థి విభజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో